ఉన్నటువంటి మేధావులు కూడా సంయమనం పాటిద్దాం, మన ముఖ్యమంత్రి దగ్గర కూర్చుందాం, సమస్యలు ఉంటే ఇది చేద్దాం, లేదా మీరు మేము కావాలనుకుంటే మీరు కోర్టులోనే ఉంది కదా, కోర్టులో తెలుస్తుంది. నేను మనస్ఫూర్తిగా మా కమ్యూనిటీని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. మేము ఏమన్నా అగ్రివేట్ కాలేదు, కాము కూడా. మమ్మల్ని అనవసరంగా మీరు కత్తితో పొడిచినట్టు చేస్తే మేము ఏం చేయాలి? నిన్న సోయం బాపురావు గారు ఇచ్చి యూనివర్సిటీలో కామ్గా ఉన్న పిల్లల్ని మొన్న ప్రభుత్వం ఒక మాట చెప్తే దానికి మేము దానికి కట్టుబడి ఉన్నాం, 19వ ఏం చేయాలని. అంతలో మీరు వచ్చి మళ్ళీ అగ్గి రాస్తారు. ఇప్పుడు వాళ్ళతో మేము ఏమనాలి? నేనే కాదు, నాతో ఉన్నటువంటి నాయకులు కూడా మేము డిసిషన్ తీసుకుంటామన్నారు. 19 నాడు నిరసన లాంటి కార్యక్రమాన్ని తప్పనిసరిగా చేయాలనేటువంటి ఒక నిర్ణయానికి వస్తున్నాం. మరి దానికి ఎవరైతే ఈ జాతి బిడ్డలు ఉన్నారో మన నిరసనను తెలపడానికి మనం వెనుకాడేది లేదు. మన ఆత్మగౌరవాన్ని మనం నిలుపుకోవాలి.